ఏడ ఉన్నావు రాజశేఖరన్నా?
క్షేమరాజు, క్షేమరాజు
అన్నా జగన్ నమస్తే.
నమస్తే నమస్తే.
అన్నా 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 అన్నా
నీ ఉత్సాహం, నీ మాట చూస్తుంటే కడుపు సంతోషంతో హ్యాపీ బాగుంది.
అన్న ఒక్క నిమిషం కండువా వేసుకుంటాను.
వేసుకో వేసుకో, మన పార్టీ దగ్గర.
ఒరే నీకేం మెంటలా ఎవరు లతీష్ రెడ్డి కండువా ఇచ్చేది తెలీదు పోయ్ పోనీ ఎవరే.
క్షేమరాజు, మన పార్టీ కండు జాగ్రత్త కప్పుకో, బాగా కప్పుకో.
అన్న అన్న ఒక్క నిమిషం బాగా కప్పుకుంటానా? ఇది
అదేదో అడిగావు కదా, అది కూడా ఇవ్వండి, అది కూడా వేసుకో. బంగారు కొండవా, నీకు ఆర్థికంగా కూడా అంతంత మాత్రమేగా.
పాన్ లేని మనకు మంచి జరగదు. మనకు ఆర్థికంగా మనం అంతంత మాత్రం ఉన్నా
క్షేమరాజు, నాకు ఒక క్వశ్చన్.
అన్నా.
ఆ కాలేంది అటు పెట్టావు, అలా ఎత్తి పైకి ఎత్తి.
నేను ఎత్తిన పెట్టలేను కదనా,
సర్లే, ఆంధ్రప్రదేశ్ జనాలే పైన పెట్టారు, నువ్వు పెట్టడంలో తప్పే ఉంది.
ఇబ్బంది లేదు అన్నా.
సర్లే, కానీ పిఠాపురంలో పరిస్థితి
చెప్పినా పిఠాపురం పెట్టలైపోతావన్నా,
అంటే మన పార్టీ
ఎత్తిపోతల పథకం కింద ఎత్తిపోవటమే.
మనం రామంటావా?
ఏడొచ్చావునా
తెలిసిపోయిందా జనాలకి మన గురించి?
జనాలు తెలిసి మనం 5,000 లెక్కిస్తా ఉన్నా కూడా పిఠాపురంలో మనం గెలిచే పరిస్థితి లేదు. మనం
అదేంది 6,000 ఇస్తా,
నువ్వు 6,000 7,000 అయినా కుదరదు.
మన చీరలు కూడా ఇచ్చానుగా,
చీరల గురించి ఆ చీరలు కట్టుకుంటున్నారు తప్ప ఓటేసేవాడు ఎవరు లేడు.
అంటే మనకి ఓట్లేదా?
ఓట్లేరు ఎవరు ఆయన ఎవరు ఆయన ఏం నీకేం నీకు మాత్రలు ఏం నీకు పని చేయడంలా?
ఎందుకులే శివరాజు, ఆయన ఎవరో గురించి చెప్పు.
మనం నువ్వు మాత్రలు డోసు పెంచుకొని తెచ్చుకున్నావు లేదా?
రాత్రి ఏం మాత్రం వేసుకున్నానో తెలియదు, అక్కడి నుంచి నాకేమవుతుందో కూడా నాకు తెలియదు.
ఓన నీకు దాన్ని ఓన నీ కాళ్ళు పట్టుకుంటానా?
పిఠాపురం ఒకటేగా. క్షేమరాజు, మనసు సంతోషపడే మాటలు చెప్పు క్షేమరాజు, నిద్ర కూడా రావట్లేదు,
నీ కాళ్ళు పట్టుకొని చెప్తా. ఓన నీ కాళ్ళు పట్టుకొని చెప్తానా? ఏంటంటే
చెప్పు.
ఆయన ఉండేది pawan kalyan
అదేనా భయం అంతా.
ఆడ గెలచం.
పిఠాపురం రావా?
పిఠాపురం లేదు, పిఠాపురం లేదు. నువ్వు వినా ఎత్తిపోయింది, ఎత్తిపోలే పథకం నా స్వామి.
ఖచ్చితంగా చెప్తున్నా, ఈసారి ఆయన మీద ఖచ్చితంగా మన గీతము గెలుస్తుంది. నేను 100% చెప్తున్నా.
గెలచ కష్టమన్నా వద్దునా?
ఓటికి 10,000 ఇస్తా,
10 20 ఏళ్ళు గెలచం.
ఒక ఉంగరం, బంగారు ఉంగరం కూడా ఇస్తా.
నువ్వు బంగారం 24 క్యారెట్లు ఇయ్యి అది కట్టి గెలిచేది లేదు.
అంతే అంటావా?
వద్దున పిఠాపురం తోలు పోవద్దు.
గొడ్డలు తీయమంటావా?
గొడ్డలు తీస్తావా? తీ అయితే ఎవరికే తీ గొడ్డలు తీ అయితే.
ఓటు వేయకపోతే గొడ్డలు తెస్తా, తీయమంటావా? వద్దు, గొడ్డలకు పొద్దున లేదు. పిఠాపురంలో చూసావా జన సైనికులు ఎలా ఉన్నారో, వాళ్ళందరితో మనకొద్దు. మనం గీతమ్మ గెలిపించాలి. గీతమ్మని గెలిపిస్తే ఉపరాష్ట్రపతి చేస్తా, ఉప ముఖ్యమంత్రి చేస్తా.
అవునా? నువ్వు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి ఏం చేశాడన్నా?
అంటే నాకు తెలియదు, ఏడో ఉన్నాడు
అవునా? ఇప్పుడుండే ఉప ముఖ్యమంత్రి ఏం చేశాడన్నా చెప్పునా స్వామి?
ఈ క్షేమరాజు, ఏదంటే అడుగుతాడు, మనం చెప్పలేము. సర్లే, గీతమ్మ గురించి చెప్పమంటే ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి గురించి చెప్తావు ఎందుకు క్షేమరాజు? అదంతా వద్దు, గీతమ్మ గురించి చెప్పు.
అదే నెత్తినేసుకున్నావు అంటే మన పార్టీ
నెత్తిన బీనట్టే. ఇంకా
చాలా బాధగా ఉంది శ్యామరాజు. మన పార్టీ గెలిచే విధంగా ఏదైనా చెప్పరాదు.
నువ్వు ఎవరైతే గొడ్డలతో శనాయన చంపినారో
అయితే
చెప్పితే 30 సంవత్సరాలు నువ్వే ముఖ్యమంత్రి ఉంటావు.
ఏమో నాకు తెలియదు, 30 సంవత్సరాల ముఖ్యమంత్రి నేనే అవుతా, కానీ ఎవరు చెప్పారు తెలీదు.